అది ఫస్ట్ మెట్రో స్టేషన్ అది.
ఎక్కడ నుండి లైవ్ స్టార్ట్ చేయాలా?
అది మెట్రో స్టేషన్ అంతే, స్టార్ట్ చేసి చెప్పేసి.
ఇదా?
అది వెళ్ళిపోతుంది, లైవ్ జరుగుతుంది ఒక 21 మినిట్స్.
ఓకే.
అది మనకి లైవ్ అండి. ఇది మనకి మెట్రో స్టేషన్ వస్తుంది, నియర్గా వాకబుల్ డిస్టెన్స్లో వచ్చేస్తుంది. ఆపోజిట్లో మనకి నియో గీతాంజలి స్కూల్ అండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఆపోజిట్లో మనకి షాప్ వస్తుంది. ఇదిగో, ఇది పావని క్రియేషన్స్ అండి. ఇక్కడ మనకి 1000కి 3 టాప్స్ ఉన్నాయి. మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండ్ శారీస్ ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ మనకి ఆఫర్స్, కాస్ట్ ఎలా ఉంది, ప్రైస్ ఎలా చెప్తున్నారు అంతా మనం ఇప్పుడు చూద్దామండి. ఇవి మనకి టాప్స్, ఇవి 1000కి 3 టాప్స్ అని చూపిస్తున్నారు. ఇవి మనకి టాప్స్ అండి. ఇవన్నీ క్లాత్ చూడండి. ఏ టాప్స్ అయినా మనకి 1000కి 3 టాప్స్ అండి. వైట్ కలర్ వస్తుంది చూడండి, చాలా టాప్స్ ఉన్నాయి మనకి. వీళ్ళ దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్ అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి అండి. మనకి టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ వైట్ కలర్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉంది కదా ఈ వైట్ కలర్ అనేది. ఇది వీటి మీద ఎలిఫెంట్స్తో డిజైన్ చేసి ఇట్లా ఇచ్చేసారు. ఇట్లా మనకి కలంకారీ ఇప్పుడు ట్రెండ్గా ఉన్నాయి కదా కలంకారీ, వాటిలో డిఫరెంట్ కలర్స్, ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయి అండి. చూడండి, ఒక్కొక్క మోడల్ ఒక్కలా ఉంది. కలెక్షన్ అయితే మటుకు చాలా సూపర్గా ఉందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగున్నాయో ఇవి కలెక్షన్స్. నెక్ కూడా మనకి వీ నెక్ ఇచ్చేసేసారు. ఇది వీ నెక్ ఇచ్చారనమాట. మనకి ఇది ఆరెంజ్ కలర్లో ఇచ్చాడు. ఇది చూడండి కలంకారీ, ఇది ఈ డిజైన్స్ ఇలా వచ్చేసి ఇలా ఉన్నాయి మనకి. ఇంకా ఇప్పుడు బ్లౌజెస్ చూద్దాము. బ్లౌజెస్లోకి వచ్చేసరికి ఇవన్నమాట. ఎవరైనా మీకు కావాలి అంటే ప్రైజెస్ అడగచ్చండి. ప్రైజెస్ కూడా అడగండి, నేను చెప్తాను. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇందులో ఫస్ట్ వస్తున్నాయి చూడండి. అయిపోయిందా? ఈ బ్లౌజెస్ చూడండి,
గట్టిగా చెప్పు, గట్టిగా.
ఈ వైట్ మీద చూడండి, ముత్యాలతో వర్క్ లాగా ఇచ్చారు పూసలతో. ఇది మొత్తము థ్రెడ్ వర్క్ చేసేసారు. దీని కాంబినేషన్ గ్రీన్ కలర్.
ఇది బ్యాక్. మనకి కప్స్ కూడా కప్స్ ఇస్తారు. చాలా స్మూత్గా ఉన్నాయి కప్స్. ఇక్కడ మీద మనకి ఇట్లా ఇచ్చారు. సైడ్స్ కూడా డిజైన్స్. ఈ బ్యాక్ అయితే వన్ సైడ్ ఇచ్చి టూ సైడ్స్ ఇచ్చేసారు అనమాట. హ్యాండ్స్ దగ్గర ఇచ్చేసారు మనకి డిజైన్ అంతా. చూడండి, చాలా బాగుంది. దీంట్లోనే మనకి వేరే కలర్ ఇంకొకటి ఉంటుంది. కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ చార్ట్ చూద్దాము. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 2150 అండి. దీంట్లో మనకి కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కలర్, పింక్ కలర్. ఇది కలర్ చాలా బాగుంది మనకి. మనకి అన్నీ కూడా సేమ్ కాస్టే, కలర్ బట్టి ఏం డిఫరెంట్ వేరీ అవుతుంది కలర్స్. ఇది చూడండి, ఎంత డిఫరెంట్ ఉంది. ఇక్కడ మనకి మొత్తం మొత్తం వర్క్ బొమ్మలు ఇచ్చేసారు. ఇక్కడ అంతా హ్యాండ్స్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఏ శారీ మీకైనా మ్యాచింగ్ అయిపోతుంది. చూడండి, వర్క్ వచ్చిన కాబట్టి ఏ శారీ మీదకి ప్లెయిన్ శారీస్ ఏది వేసుకున్నా కానీ మీకు సెట్ అయిపోతుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా బ్యాక్ ఓపెన్ చేసారు. మనకి అడ్జస్టబుల్ లాగా కూడా ఉంది చూడండి. ఇక్కడ మనకి బూటీస్ వేలాడడానికి దీనికి కూడా మగ్గం వర్క్ ఇచ్చారు. బ్యాక్ కూడా చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 2150 అంతే వస్తుంది.
34 సైజ్ ఉంటుంది.
ఇవన్నీ మొత్తం వర్క్ బ్లౌజెస్. దీనిలో మీరు 2150 వస్తుంది. ఇది కట్ వర్క్ స్కాల్ప్ ప్యాటర్న్ అంటారు కదండి, వాటిల్లో మనకి ఇట్లా ఇది బ్లూ కలరు కర్ణింగ్ మీద ఇట్లా హ్యాండ్స్కి ట్రై చేసి అక్కడక్కడ బుటీస్ లాగా ఇచ్చేసారు. ఫ్రంట్ ఇట్లా ఇచ్చేసారు. హ్యాండ్స్ చూడండి, ఇంకా మనకి బ్యాక్ సైడ్ ఇట్లా ఇచ్చేసి అక్కడక్కడ మనకి ఇట్లా ఇచ్చేసారు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 35 వస్తుంది. ఇది చూడండి, టెంపుల్ టైప్లో మనకి ఇక్కడ బ్యాక్ వచ్చి చేసేసారు. ఇది వర్క్ హ్యాండిల్స్.
క్లాత్
థ్రెడ్ వర్క్
ఇదే మనం ఏ కలర్ కావాలి
మనకి కచ్ వర్క్
డిజిటల్.
హ్యాండిల్స్.
ఇదంతా కాంటెస్ట్ నడుస్తుంది.
కొంచెం దగ్గరికి రా. వచ్చేసరికి ఇక్కడ మనకి వర్క్ బార్డర్ వచ్చి కలర్ వచ్చేసింది. మనకి హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. బోట్ నెక్ ఇచ్చారు. మనకి బ్యాక్ కూడా బాగా అప్ వచ్చేసింది. ఓపెన్ అయితే మనకి వస్తుంది. ఇట్లా బ్యాక్ ఓపెన్ వచ్చేసింది. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూద్దాం. కలర్స్ వచ్చేసి మనకి
ఒక స్టాప్, ఒక స్టాప్.